దేవర వంటి భారీ బ్లాక్ బస్టర్ హిట్ తర్వాత ఎన్టీఆర్ నుండి వార్ టూ చిత్రం అయితే ఈ ఏడాది ఆగస్టు పద్నాలుగున అయితే విడుదల కాబోతుంది. ఈ మూవీ షూటింగ్ కార్యక్రమాలు మొత్తం పూర్తవడంతో ఎన్టీఆర్ ఇప్పుడు ప్రశాంత్ నీల్ గారి డ్రాగన్ మూవీ రెగ్యులర్ షూటింగ్లో అయితే పాల్గొనబోతున్నారు. ఈ నెల ఇరవై రెండున మొదలవబోయే రెండవ షెడ్యూల్లో ఎన్టీఆర్ సెట్స్లోకి అడుగుపెట్టబోతున్నారు. ఈ సినిమా కోసం ఎన్టీఆర్ ఎంత సన్నబడ్డాడో మన కళ్ళారా చూశాం. ఇప్పటికే మొదటి షెడ్యూల్ని మొదలుపెట్టి ఎన్టీఆర్ లేని సన్నివేశాలను అయితే చిత్రీకరించారు. యథార్థ సంఘటనలను ఆధారంగా తీసుకొని ఈ మూవీని అయితే చిత్రీకరించబోతున్నారు మన ప్రశాంత్ నీల్ గారు. ఇకపోతే ఏప్రిల్ ఇరవై రెండు నుండి మూడు వారాల పాటు ఒక భారీ యాక్షన్ సన్నివేశాన్ని అయితే చిత్రీకరించబోతున్నారట. అసలు విరామం అనేది లేకుండా ఈ షెడ్యూల్ అయితే జరగబోతుంది. మే ఇరవైన జూనియర్ ఎన్టీఆర్ గారి బర్త్డే సందర్భంగా ఈ మూవీ నుంచి అయితే ఒక గ్లిమ్స్ వీడియోని అయితే విడుదల చేసే ప్లాన్లో ఉన్నారట మేకర్స్. ఈ గ్లిమ్స్ వీడియోతోనే ఈ సినిమా ఎంత భారీగా ఉండబోతుంది అయితే మన అభిమానులకైతే మూవీ మేకర్స్ అయితే చూపించబోతున్నారు. డ్రాగన్ టైటిల్ అనేది దాదాపు అయితే ఫిక్స్ అయిపోయినట్లే. కాకపోతే ఇంకా ఒక వేరే మంచి టైటిల్ అయితే చూస్తున్నారు.